చాలామంది, నేను చెప్తున్నా, సమయాన్ని సద్వినియోగం దేవుని చిత్తం. చాలామంది టైం గడిపేస్తూ ఉంటారు, గడిపేస్తూ ఉంటారు. కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు చదివేసుకుని ఇంట్లో కూర్చుంటారు, ఎక్కడ ఏం పని చేయరు, ఏ పని చేయరు, ఖాళీగా కూర్చుంటారు. ఇంట్లో పండుకొని టీవీ చూచి, మొబైల్ చూచి, నిజంగా ఇంట్లో ఆ తల్లిదండ్రులకి ఎంత భారంగా ఉంటుందో. నీ వెళ్ళి నెలకి వెయ్యి రూపాయలు సంపాదించినా పర్లేదు, ఫస్ట్ నీకు యాక్టివ్నెస్ వస్తుంది. జీతం లేకపోయినా పర్లేదు, సోమరిగా ఉండవు నువ్వు. ఇంట్లో కూర్చో. ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఇంట్లో కూర్చున్నారో దయచేసి ఇంట్లో కూర్చోకండి, ఏదో ఒకటి నేర్చుకోండి, ఏదో ఒక వర్క్లోకి జాయిన్ అవ్వండి, చేతి పని ఏదైనా నేర్చుకోండి, ఓ టైలరింగ్ నేర్చుకోండి, ఓ వర్క్ ఏదైనా నేర్చుకోండి. ఎన్నో ఉన్నాయి. ఉద్యోగము నేను వెతుక్కుంటూ రాదు, నీ వెళ్ళాలి ఉద్యోగాన్ని వెతుక్కోవటానికి. ఖాళీగా సోమరిగా ఉండకు, సమయాన్ని పోగొట్టేయకు.